Hi everyone, welcome back to our channel Karti Geeti vlogs. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. ఇది మా వైపు ఆరిది అంటామండి. స్వామికి కంపల్సరిగా రేపు వినాయక చవితి రోజు మేము స్వామికి ఇది ప్రసాదంగా నివేదిస్తాం. దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు బియ్యపిండి, శనగపప్పు, బెల్లం, ఇంకా కొబ్బరి ముక్కలు. ఫస్ట్ ఒక గిన్నెలో ఎసరు పెట్టుకొని ఎసరు మరలేంత వరకు ఉంచుకొని, ఎసరు మరిగిన తర్వాత అందులో పచ్చెనపప్పు ఒక రెండు మూడు గంటలు నానబెట్టిన పప్పుని వేయాలండి. వేసిన తర్వాత ఇందులోనే కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఇవి కొంతసేపు బాగా పప్పు ఉడికిన తర్వాత బెల్లం కూడా వేసుకోవాలండి. ఈ మూడు బాగా బాయిల్ చేసుకోవాలి మనం. అంతట్లోగా ఇందులోనే తాలికల గురించి ఒక గిన్నె పెట్టి అందులోనే ఎసరు మరిగించి బెల్లం వేసి కొద్ది కొద్దిగా బియ్యపిండి వేస్తూ బియ్యపిండిని ఉక్కించాలండి. మా వైపు దీన్ని తోప వేయడం అంటారు. అలా బాగా ఉక్కించాలి పిండిని. సిమ్లో పెట్టి ఆ పిండి అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించాలి. అలా దగ్గర పడుతుంది కదండి. దగ్గర పడుతూ ఉన్నప్పుడు తీసి ప్లేట్లో వేసుకొని ఒక చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఉండ్రాళ్ళు తాలికలు చేసుకోవాలండి, నేను వీడియోలో చూపించినట్టుగా. తర్వాత ఉండ్రాళ్ళు తాలికలను కూడా మనం అసట్లో వేసుకోవాలండి. కొంతసేపు ఉడికించాలి. అంతటిలోపటికి ఒక గిన్నెలో బియ్యపిండిని తీసుకొని దానిలో కొంచెం వాటర్ వేసి జారుగా కలుపుకోవాలండి. జారుగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇది ఫస్ట్ చేసినప్పుడే మనం కొంచెం లూజ్గా చేసుకోవాలండి. చల్లారిన తర్వాత కొంచెం దగ్గరికి అయిపోయిద్ది. కొంచెం పలుచగా చేసుకుంటే తినేటప్పటికి మన కన్సిస్టెన్సీ సరిపోయిద్దండి. బియ్యపిండి కదా, బెల్లం చాలా బాగుంటుందండి దీని టేస్ట్. బాగా మరిగిన తర్వాత మూడు బియ్యపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలండి.
జాగ్రత్తగా తాలికలు విరగకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి దగ్గరికి అయ్యేంత వరకు మాడు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా తిక్కుగా అవుతుందో చూడండి. బబుల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలండి. బియ్యపిండి అప్పుడే ఉడికినట్టు మనకి ఈ ఆరిది రెడీ అయినట్టు బబుల్స్ వస్తే. తాలికలు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మన ఇష్టం, మన టేస్ట్ని బట్టి మనం ఉండ్రాళ్ళు, తాలికలు, కొబ్బరి ముక్కలు, శనగపప్పు వేసుకోవచ్చు. చూడండి బబుల్స్ వస్తున్నాయి అంటే పాయసం రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ చూసారా ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ఉండ్రాళ్ళు ఇదే పిండితో మనం ఇందాక ఉక్కించిన పిండితోనే ఉండ్రాళ్ళు చేసుకోవచ్చండి. ఒక గిన్నెలో నీళ్ళు పెట్టి మరలిన తర్వాత ఒక జాలీల గిన్నెలో, చిల్లుల గిన్నెలో ఈ ఉండ్రాళ్ళు పెట్టి పైన మూత పెట్టి కొంచెం సేపు ఉడికిన ఉడికిస్తే మనకి ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి ఉండ్రాళ్ళు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Happy Vinayaka Chaturthi అండి వన్స్ అగైన్.